Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల పరిధిలో గల పెన్నా నదిలో ఇసుకను ఇష్టానురాజ్యంగా రాత్రిపూట తరలిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదలు ఉండకూడదని, ఇల్లు కట్టుకోవడానికి ఇసుక నుంచి ఇబ్బంది పడకుండా ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇదే అదునుగా కొంతమంది ట్రాక్టర్ల యాజమానులు నిబంధనలను అతిక్రమించి రాత్రిపూట యథేచ్ఛగా ఇసుకను తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఇల్లు కట్టుకునే ఇంటి యజమాని పగటిపూట ఎటువంటి అభ్యంతరం లేకుండా ఇసుక తెచ్చుకునే వెసులుబాటు ప్రభుత్వం కల్పించినప్పుడు రాత్రిపూట ఇసుక తోలుకునే అవసరం రానే రాదు. అటువంటప్పుడు రాత్రిపూట తరలిస్తున్న ఇసుక ఎక్కడికి వెళ్తోందనే అనుమానం లేకపోలేదు. ఉచిత ఇసుక విధానం నిబంధనలను అతిక్రమించి పెన్నా నదిని రెండు వంతెనలను ఆనుకొని 10 అడుగుల మేర లోతుగా ఇసుకను తరలించి రెండు వంతెనలు దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే చాలామంది రైతులు నది ఒడ్డున బోర్లు వేసుకొని, పైప్ లైన్లు వేసుకొని పంటలు సాగు చేస్తున్నారు. రాత్రిపూట ఇసుక ట్రాక్టర్లు నదిలో ఉన్న బోర్ పైపులను సైతం ధ్వంసం చేస్తున్నారు. పైపులు ధ్వంసం అవ్వడం వలన పంటలు కూడా ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. రాత్రిపూట ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్లను అరికట్టడానికి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను రైతులు కోరుతున్నారు.
రోడ్డు పోతాయా? బిల్లు కడగరా ఉంది ఎలా?
ఏ ఊరెవరు ఇవన్నీ గురువులు అన్నీ వస్తాయి. వాళ్ళు ఇదే ఊర్లో ఉంది. అన్ని చూసాకైతే అంతే.